పుష్ప 2 సినిమాలో చెట్లు నరికేస్తే తాట తీస్తా అంటున్నారు నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే పుష్ప 2 గురించి మనకు తెలిసిందే, అందులో స్మగ్లింగ్, చెట్లు నరకడం లాంటివి చాలా ఉన్నాయి. ఈ విషయంలో హీరోలందరూ కూడా జోక్యం చేసుకుంటున్నారు. పర్యావరణానికి విరుద్ధంగా ఎలాంటి సినిమాలు తీయొద్దు దయచేసి అంటూ కూడా హీరోల మధ్యలో డిస్కషన్లు జరుగుతున్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఈ పుష్ప 2 ప్రపోజల్ పెట్టాడో సుకుమార్ డైరెక్టర్, అప్పటి నుంచి ఎలిగేషన్ పెడితే బాగుండేది. ఇప్పటికీ 90% వరకు మరి షూటింగ్ కంప్లీట్ అవడానికి వచ్చింది పుష్ప 2. ఇప్పటికిప్పుడు మధ్యలో ఇలా చేస్తే మరి ఆ సినిమా పెట్టుబడి అంతా ఎటుపోవాలి, దానికి ఖర్చు చేసిన డబ్బంతా ఎక్కడి నుంచి రావాలి అని కూడా మరి డైరెక్టర్స్ ఆలోచిస్తున్నారు. కానీ మొత్తానికైతే పర్యావరణానికి విరుద్ధంగా ఉంది ఈ సినిమా అంటూ కూడా ఎంతోమంది మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో మన నందమూరి నరసింహం బాలకృష్ణ కూడా మాట్లాడుకొస్తూ పుష్ప 2 సినిమా తీయడంలో తప్పేం లేదు, కానీ పర్యావరణానికి విరుద్ధంగా దయచేసి తీయొద్దు. చెట్లు నరకడం వల్ల మనకే నష్టం, ఆర్థికంగా నష్టం, ఆరోగ్యంగా నష్టం, ఎన్నో విధాలుగా నష్టపోతాం, ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి పుష్ప 2లో చెట్లు అస్సలే నరకొద్దు. నువ్వు షూటింగ్ నేపథ్యంలో ఏదైనా చేసుకుంటే చేసుకో, కానీ చెట్ల విషయానికైతే జోలికైతే రావద్దు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. చెట్లు నరికేస్తే తాట తీస్తా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.